స్టోన్ చూసారా ఎలా ఉందో? చాలా డిఫరెంట్ అయిన లోపల వైట్ కలరు, ఒక సైడ్ వచ్చి తేనె కలరు. స్టోన్ చూడండి, కలర్ స్టోను, రెడ్ కలర్ మీద ఇది ఒక మార్క్ లాగా ఉంది. స్టోన్ మొత్తం రెడ్. చూడండి, yellow stone, yellow colour stone అనమాట ఇది. మన దగ్గర ఉండే కొన్ని స్టోన్స్ మనం వీడియో చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే వీడియోస్ చాలా గ్యాప్ వచ్చినాయి. మనం ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల మనం ఎక్కడికి వెళ్ళలేకపోయినాము. చూడండి, టోపాస్ ఇది. దీన్ని కానీ పాలిష్ చేపిస్తే అద్భుతంగా ఉంటుంది. ఇది డైమండ్కి ఏమాత్రం తీసిపోదు. ఇది పాలిష్ కానీ వేపిస్తే, కానీ పైన ఇట్లాగే ఉంటుంది. చూడండి, ఇది ఒక pink colour stone, pink colour. దీని మీద కొన్ని డిఫరెంట్ అయిన గుర్తులు కూడా ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్లో ఉంది ఇది. కోణాలు, హోల్స్. చూడండి, ఇది ఒక గ్రీన్ కలర్ స్టోను. ఇది ఒక గ్రీన్ కలర్ స్టోను.
ఈ అనేక ప్రదేశాల్లో తిరిగి ఒక్కొక్క ప్లేసుల్లో నుంచి ఒక్కొక్క స్టోన్ అనమాట ఇవి. ఇవంతా ఒక ఏరియాలో దొరికినట్టు కాదు. చూడారా, బ్లాక్ డైమండ్ లాగా ఉంది కదా ఇది. చూడండి, చూసేదానికి ఇది బ్లాక్ డైమండ్ లాగా ఉంది.
الله لا إله إلا هو الحي.
ఇది జొన్నగిరిలో దొరికింది అనమాట, మదనంతపురంలో దొరికిన స్టోన్ ఇది. ఇది ఒక క్రిస్టల్. మీరు ఈ స్టోన్స్ అన్నీ ఏదో ఒక టైంలో ఏదో ఒక వీడియోస్లో చూసే ఉంటారు. నా దగ్గర స్టోన్స్లో కొంచెం మంచి స్టోన్స్ తీసి వీడియో తీయడం జరుగుతుంది అనమాట. ఎట్లా ఉన్నాయి చూడండి స్టోన్స్, చాలా డిఫరెంట్గా. కొరండం ఇది. కొరండము ఇదేంద్ర మామూలు రాయి చూపిస్తున్నాడు, కొరండం అంటున్నాడు అనుకున్నారేమో. అండ్ ఇది హార్డ్నెస్ చాలా హార్డ్గా ఉంటుంది అనమాట. హార్డ్నెస్ ఉంటుంది దీంట్లో. చూసారా, ఇది క్రిస్టల్. ఇది క్రిస్టల్.
పడిగేది. చూసారా, ఇది ఒక రెడ్ కలర్ స్టోను. ఏదో ఒక గింజిలాగా ఉంది కదా ఇది. నేను కట్ చేశాను ఇక్కడ రెడ్ కలర్ స్టోన్. ఈ స్టోన్ మీరు చాలాసార్లు చూసుంటారు, చాలాసార్లు వీడియోలో పెట్టాను. ఎందుకంటే ఇది చాలా అద్భుతంగా ఒక డైమండ్ ఎట్లా ఉంటుందో ఆ మెరుపు దీంట్లో ఉంది. డైమండ్ యొక్క మెరుపు, ఆ క్వాలిటీ దీంట్లో ఉందన్నమాట. అందువల్ల దీన్ని నేను చాలాసార్లు షార్ట్ వీడియో చేశాను, లాంగ్ వీడియోలో చేశాను. అసలు అద్భుతం అంటే ఇది డైమండే అనుకుంటారు దీన్ని, కాదని ఎవరు అనుకోరు, అంత అద్భుతంగా ఉంది.
Didi, didi,
Tamam.
Ujlahi so. Gujjalle.